a ファンの方の。

కూడా ప్రాంప్ట్ సోరియన్స్ ఉద్దేశంతో చేసిన రిస్క్ ఉంది. ఈ ప్రాంప్ట్ కూడా ఒక జంతువు దారత మోడల్స్ లో 200 లైఫ్స్ 3.25 సపోర్ట్ అండ్ ఇట్స్ ఫంక్షనింగ్ అండ్ ది రిజల్ట్ వాస్ వెరీ గుడ్. సో మనం अदर लोकेशंस మన హౌస్ హోల్డ్ ఇష్యూస్ బింగ్ కార్బన్ వాటర్ బిల్ అవుట్ కమ్

हनुमानगि <laughs> पार्टी よろしくお願いしま Hello right. પુરુષા તેના દેવાુરષમ ને કચિતાવ્યા કલ્પય મકં ક્ષેમ શો બાહો ભાધા વિશ્વમાસી

ಧಾನ a a m o h a r ka dohar ta m a i n a i n i n g speed bhi do balance p kehta hai baba banara p a s k a r m e n banara a a

अरे वही क्या लगा रोड। ठीक है। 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 � మేము ఆయన గురించి ప్రార్థన చేస్తున్నాం మజ్జిద్ అంటే సర్వ సృష్టికర్త అల్లా యొక్క ఆరాధన అంటే అంటే సృష్టికర్తను ఆరాధించే వారందరూ కూడాను సర్వ సృష్టికర్త అయినటువంటి దాసులే వారు వారెవరైనా ప్రార్థన చేసేటువంటి ఒక ఆరాధన అందరు కూడా ఉన్నారు ఇక్కడ మంచిది భక్తులుగా నిలబడతారు అందరూ ఒకే భక్తులు నిలబడతారు ఇక్కడ ఇమాంగళ నుండి నమలా అంటారు అల్లా అంటే ఎవరంటే అల్లాహ్లజీ కంపస్ సమావాతి వల్ల పరిణామమా ప్రసిద్ధ తెలియదు ఎవరైతే భూమిని ఆకాశాన్ని భూమి ఆకాశం ఉన్న సంవస్తాలు సృష్టించాడో ఆయన సమస్య ప్రతి శుక్రవారం ఇక్కడ ఒక ప్రాథ ప్రసంగం జరుగుతుంది ఆ ప్రసంగం రెండు టీచింగ్స్ ఏవైతే ఉన్నాయో తల్లి బాధాల ఉంది తండ్రి స్వర్గానికి దారము సంతాలు వేరవచ్చు ఏమైనా అభిరుచులు వేరవచ్చు కానీ మనుషులంతా ఒక్కటే కనుక మీరంతా మనుషుల్ని ప్రేమించండి అనేటువంటి దృక్పథాన్ని ప్రవక్త సరగా ఇచ్చారు యువదోక వాసన పట్ల ప్రార్థన చేసి ప్రార్థన తర్వాత ప్రపంచ మానవాణి కొరకు ఇక్కడ దువా జరుగుతుందని వారి జీవితంలో యహమంతు పరమంతు అనేటువంటి అనుగ్రహాలు ప్రసాదించాలని అలాగే వారి యొక్క నాన్నగారు అనేటువంటి మహాత్మీయులు మా పెద్దలు వారు అందరూ నారా చంద్రబాబు నాయుడు గారు మనం మతాలు ఏదైనా మనకి ఏంటి పెద్దలన్నట్టు మానవత్వం అనేది చాలా చాలా అవసరం దేవుడు మనందరికీ మనందరి అవకాశాలు ఇస్తాయి నాకు దోచుకోవడానికి సేవ చేసే అవకాశం ఇస్తారు ఇచ్చాడు బాబు గారికి రాష్ట్రవ్యాప్తంగా సేవ చేసే అవకాశాలు ఇచ్చారు ఎవరు పెద్దలకి బంగళగిరి పట్టణంలో సేవ చేసే అవకాశం ఇస్తారు మన కొంతమంది వీధిలో సేవ చేసే అవకాశం ఇస్తాయి కొంతమంది వస్తే పక్క వాళ్ళకి వారికి ఇంటి వారికి సేవ చేసే అవకాశం ఇస్తారు ఎందుకు చెప్తున్నానంటే అనేక కారణాలు అవకాశాలు పెరిగిన అవకాశాలు ఆ అవకాశాన్ని సునీ చేసుకుని మనం స్థాయికి వస్తాం గుర్తు పెట్టుకోవాల్సిందేనంటే మనతో ఉన్న వారు మనతో పాటు పైకి తీసుకురాల్సిన ఖచ్చితంగా ముందడుగుతుందండి మద్దతు ఏమైనా మానవత్ మనం మర్చిపోయి నేను కూడా చూశాను రెండు వేల పంతొమ్మిది నుంచి మంగళగిరి నా సొంతం చేసుకున్న తర్వాత నా వంతు నేను చేయలేనంత వంతు ప్రజలకి సాయం చేస్తూ వచ్చా సేవ చేస్తూ వచ్చా అందరి సమస్యలు పరిష్కరించాల దేవుడికే సమయం పడుతుంది నేను ఒక క్షణంలో చేయలేదు కానీ నా పిల్ల అవకాశాలు మీరు చేస్తాను నేను పిల్ల మిమ్మల్ని పెద్దలందరూ కోరి కూడా లేదు మనకున్న అవకాశాలు మేము మన పట్టింటి వారిలో ఉన్నవారినో లేదా మన పట్నం ఉన్నవారినో చూసుకోవాల్సిన బాధ్యత అద్భుతమైన ఆలోచన ఉంటే బాగా చదువుకుండా మైండ్ డెవలప్ అండి మంచి మనసు ఉన్నవారు కానీ మంచి ఉన్నాయి డబ్బులు ఎవరన్నా కష్టాల్లో ఉంటే చేయించి అది కష్టాల నుంచి బయటికి తీసుకురాల్సిన బాధ్యత మనందరిపై సమాజంలో పేదరికం అనేది ఇంకా ఉంది అమెరికా లాంటి అగ్ర దేశాల్లో కూడా పేదరికం కానీ మనందరి పైన ఉన్న బాధ్యత పేదరికంలో ఉన్న వారిని ఆ పేదరికం నుంచి బయటకు బయటికి ఇది దయచేసి మనందరం బ్రమశిక్షణ చెప్పారు బ్రమశిక్షణ దేవుడు అనేవారు మనకి పరీక్ష పెడతారు ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క వ్యక్తిగా పరీక్ష పెడతారు రెండు వేల పంతొమ్మిదిలో నాకు కూడా పరీక్ష పెడతాం అదే నా ఒంటి చాలా మంది ఎగదా చేశారు నా వల్ల గారు చాలా అనేక సందర్భాలు ఇబ్బంది పెట్టారు కానీ అదే దేవుడు నాకు శక్తి పరిచాడు ఆ శక్తి ఏంటంటే ఐదు సంవత్సరాలు ఇద్దరు చెప్పినాడు పట్టుదల బ్రహ్మ శిక్షణతో పని చేస్తే ప్రజలు మనసును పరిచి మొదట్లో చాలసాలు చెప్పినా బాధ జరిగింది కానీ మిగతా రోజుల నుంచి నాకు తెలిసి మీరు ఎందుకు చేయాలి నేను ఇచ్చాడు అది ఇక్కడ మనందరం పరిచిపోతే మీకు కష్టాలు అనుకోండి మీరు చూస్తారు ఐదు సంవత్సరాలు ఇంత కష్టాలు

అది మన నియోజకం మన భారతదేశం అది మన అందరం దేశ అభివృద్ధిలో రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామ్యం అవ్వాలి మన పిల్లలందరూ కూడా బాగా చదవాలి మా అన్నలో మా పెద్ద టెన్త్ క్లాస్లో దేవారు కష్టం బాధ మారింది అద్భుతమైన అవకాశాలు వస్తున్నాయి ఆ అవకాశాన్ని వినియోగించుకోవడానికి యువత పైన ప్రధానమంత్రి గారు ఇరవై నలభై ఏడుకి అభివృద్ధి చెందిన దేశం అవ్వాలని చెప్తున్నారు ఆర్థికంగా అభివృద్ధి చెందిన ఒక భాగం దాని నైతిక విలువ చాలా సార్ ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా దేవుకి సమాజంలో నైతిక విలువడాల్సిన అవసరం చాలా చాలా ఉంది నైతిక విలువ సమాజం ఆ ప్రాంతం ఆ దేశం మహిళలు గౌరవించారు తెలుగు వాడక భాషలో కొన్ని పదాలు అందరికీ కూడా అందరూ అభివృద్ధి చెందిన దేశంలో మహిళలు వాళ్ళని కూడా తీసుకోవాల్సింది గౌరవించాల్సి నాకేంటే దేవుడు పవిత్రుడు నాకు ఆ బాధ్యత నేను నెరవేర్చుకుంటాను ఈ క్రమంలో నేను మంచిది నేను దేవుడిని కాదు పది నిర్ణయాలు మూడు తప్పు తీసుకోండి నేను దేవుని కాదు నేను మంచిదే కానీ తప్పు చేసిన సిద్ధాంతంలో తప్పుని సదుతున్నా కూడా నేనే కాదు ఎవరో ముఖ్యమంత్రి గారు అందుకే ఆయన ముఖ్యమంత్రి

ఎంత సేవ చేసిన ప్రజలు గుర్తించినప్పుడు జనాలు బాగా చేసినప్పుడు కొండంత బలం రాజకీయం ఆడడం మరి మీరు చూపించిన విధాలు చూపించిన విధాలు వాళ్ళు ధైర్యం పెరిగింది భాషం పెరిగింది సమాజంలో కూడా ఏమైందంటే సేవ చేస్తే ప్రజలు నిలబడతారు అలా మెసేజ్ أقيم الصلاة ومن ذرية ربنا وتقبل دعاء ربنا اغفر لي ولوالدي وللمؤمنين يوم يقوم الحساب ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار اللهم اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم من النبيين رفيقا हमारे गुनाहों को माफ फरमा अल्लाह फताहों को दरगुजर फरमा, अल्लाह सयाद को हसनात से हसना फरमा अल्लाह हमारे शहर के जिम्मेदार नारा लोकेश साहब के हाथ से अल्लाह इसकी इब्तदा हो रही है अः अल्लाह हमारी इस मस्जिद को कबूल फरमा अल्लाह मस्जिद बनाने वालों को क़बूल फरमा अल्लाह इस मस्जिद की मेहनत के लिए अल्लाह हमारे मोहम्मद अली भाई बहुत मेहनत किए हैं बहुत काविशों पे चले हैं अल्लाह दौड़े हैं अल्लाह इनकी मेहनत को कबूल फरमा अल्लाह इनकी काविशों को कबूल फरमा अः अल्लाह हमारे सर पर अल्लाह कैसे कैसे लोग या अल्लाह वक्ताना पंजगाना या अल्लाह नमाज भी पढ़ रहे हैं अल्लाह मस्जिदों के लिए इन्होंने जगह भी अता किया इमामों के रहने के लिए जगह अता किया या अल्लाह बहुत सारे कामों के अंदर या अल्लाह खूब खड़े होकर काम कर रहे हैं